తోటలో చేయబడిన పాపం మానవుల మీదకి మరణాన్ని తీసుకొచ్చింది. ఏదేను తోటలో ఏదేను తోటలో ఏం పాపం చేశాడు? తినకూడని పండు తిన్నాడు, దేవుని ఆజ్ఞను అతిక్రమించాడు, దేవుని యొక్క మాటకు తిరుగుబాటు చేసి చేసిన పాపమును బట్టి ఈ లోకానికి మరణం వచ్చింది ప్రజలందరి మీదకి. ఆదాము చేసిన పాపమును బట్టి నేటికి మనందరి మీద పాపం ఏలుబడి చేస్తున్నప్పుడు యేసుక్రీస్తు ఏ ఆ గెత్సెమనే తోటలో గెత్సెమనే తోటలో ఆ పాపాన్ని జయించాడు. మానవుల మీద ఏలుబడి చేస్తున్న పాపమును, మానవుల మీద ఏలుబడి చేస్తున్న మరణాన్ని జయించటానికి యేసుక్రీస్తు వారు చెబుతున్న మాట ఏమిటి? మీరు మెలకువగలిగి మెలకువగలిగి ఏం చేయాలి? ప్రార్థన. ఎందుకంటే ఎవడు మృంగుదునా అని గర్జించు సింహము తిరుగులాడుతూ ఉంది. జాగ్రత్త సుమా.